South ఆఫ్రికాతో టెస్టు సిరీస్లో భాగంగా ఫస్ట్ టెస్టులో భారత్ ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడిపోయినటువంటి విషయం మనకు తెలిసిందే. దీంతో ముప్పై రెండు సంవత్సరాల తర్వాత సౌత్ ఆఫ్రికా గడ్డపై టెస్టు సిరీస్ గెలవాలన్న కల కలగానే మిగిలిపోయింది. మరొకసారి టీమిండియాకు ఓటమే ఎదురయ్యింది. మిగిలిన టెస్టులో గెలిచి ఇందులోనూ ఒకటి ఒకటితో ఈ సిరీస్ ఈక్వలే అవుతుంది తప్ప ఈ సిరీస్ భారత్ సొంతం కాలేకపోతుంది. ఈ నేపథ్యంలో టీమిండియా ఈ పర్ఫార్మెన్స్ పట్ల భారత మాజీ క్రికెటర్స్, క్రికెట్ ఫ్యాన్స్ తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొందరు మాజీ ప్లేయర్లు అయితే నేరుగా తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. దీంతో ఈ విమర్శలపై టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఘాటుగానే స్పందించాడు. తమపై మాజీ క్రికెటర్లు ఈ విమర్శలు సరికాదని హిట్ మ్యాన్ కౌంటర్ ఇచ్చాడు. ఫస్ట్ టెస్టులో సరైన పర్ఫార్మెన్స్ చేయలేదనేది వాస్తవమే, కానీ విదేశాల్లో బ్యాటింగ్ ఎలా చేయాలని తమకు తెలుసు అని రోహిత్ శర్మ అన్నాడు. మాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదని ఘాటైన విమర్శలు చేశాడు. సౌత్ ఆఫ్రికాతో ఫస్ట్ టెస్టులో ఆశించిన విధంగా రాణించలేకపోయాం, కానీ ఈ విమర్శలు చేసే ముందు గతాన్ని కూడా గుర్తుంచుకోవాలి కదా. మేము ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లను వారి సొంత గడ్డపై ఓడించాం. సిరీస్లను కూడా గెలుచుకున్నాం. ఒక సిరీస్ కూడా డ్రా చేశాం. మేము ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ చేశాం. కొన్నిసార్లు అనుకున్న విధంగా రిజల్ట్ రాలేకపోవచ్చు. ఒక టైంలో మన ఆపోజిట్ వాళ్ళు కూడా మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పుడు వాళ్ళే గెలుస్తారు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో అదే అదే జరిగింది. వాళ్ళు బాగా ఆడారు కాబట్టి గెలిచారు. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు నూట పది ఓవర్ల పాటు బ్యాటింగ్ చేశారు. కానీ మేము రెండు ఇన్నింగ్స్లోనూ ఆశించినటువంటి విధంగా రాణించలేకపోయాం. కానీ ఏవైనా కామెంట్ చేసే ముందు గతంలో మా పర్ఫార్మెన్స్ను కొద్దిగా పరిశీలించాలి. ఈ విధంగా రోహిత్ శర్మ స్పందించాడని చెప్పొచ్చు. ఇక సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి టెస్టును పరిశీలిస్తే, అంటే ఫస్ట్ టెస్టుని పరిశీలిస్తే టీమిండియా బ్యాట్స్మెన్స్ తేలిపోయారని చెప్పొచ్చు. ఫస్ట్ టెస్టులో కేఎల్ రాహుల్ సెంచరీతో చెలరేగాడు. రెండో ఇన్నింగ్స్లో విరాట్ కోహ్లీ డెబ్బై ఒక్క రన్స్ మాత్రమే చేశాడు. కెప్టెన్ రోహిత్ శర్మ రెండు ఇన్నింగ్స్లోనూ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. రెండుసార్లు కగిసా రబాడా బౌలింగ్లోనూ అవుట్ అయ్యాడు. బౌలింగ్లోనూ మన బౌలర్లు వికెట్లు తీయలేకపోయారు. దీంతో టీమిండియా ఇన్నింగ్స్ ముప్పై రెండు రన్స్ తేడాతో ఓటమి పాలయ్యింది. ఇక జనవరి మూడు నుంచి సౌత్ ఆఫ్రికా భారత్ మధ్య లాస్ట్ టెస్టు అంటే రెండో టెస్టు స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్లో గెలిచి విమర్శలకి చెక్ పెట్టాలని టీమిండియా భావిస్తోంది. ఇందుకోసం టీంలో కొన్ని చేంజెస్తో బరిలోకి దిగుతోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.